Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Swethamma Muchatlu. ఇవాటి బ్లాగ్ వచ్చి మొన్న వైకుంఠ ఏకాదశికి మేము birla mandir వెళ్ళామండి. అక్కడ తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు అసలు birla mandirలో ఎంత రష్ ఉందంటే చాలా చాలా మంది జనాలు ఉన్నారు. బట్ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడే మా స్టార్ట్ అయ్యామన్నమాట, పైకి నడుస్తూ ఉన్నాం. టెంపుల్ మొత్తం చాలా నీట్గా ఉందండి, ఎక్కడా ఏమీ ఇబ్బంది కలిగేట్టుగా లేదు. ఇక్కడ టెంపుల్ ఎలా అంటే ఫస్ట్ మనం స్టెప్స్ ఎక్కుతూ ఉంటే గణపయ్య కనిపిస్తారు, తర్వాత ఆంజనేయ స్వామి. అట్లా కొంచెం పైకి నడుస్తూ ఉంటే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క టెంపుల్, చిన్న టెంపుల్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇందాక చూసారు కదా గణపయ్య. దాని తర్వాత పైకి ఎక్కితే మనకి ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో. అమ్మవారు, ఆ లైటింగ్, ఆ చల్లని వెదర్ ఎంత బాగుందో చూడటానికి. రెండు కళ్ళు నిజంగా అంటే నిజంగా సరిపోవట్లేదండి. ఆ పైన చూస్తున్నారు కదా చందమామ ఎంత నిండుగా ఎంత బాగుందో. జనాలైతే ఫుల్ రష్ ఉన్నారు. బట్ ఎవ్వరూ ఎక్కడ ఇబ్బంది పడకుండా చాలా బాగా అన్ని అరేంజ్మెంట్స్ జరిగాయి అన్నమాట. గుడి మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ నుంచి వ్యూ చూసారా ఎంత అద్భుతంగా ఉందో అసలు. మొత్తం హైదరాబాద్ అంతా కనిపిస్తుందా, ఇంత బాగుందా అనిపించేంత అందంగా ఉందండి అక్కడి నుంచి చూస్తుంటే. ఇప్పుడు అక్కడ ఒక స్టేర్ ఎక్కినట్టండి. ఇక్కడ చూసారా, ఇక్కడ కురుక్షేత్రంలో ఒక సీన్ లాగా దాన్ని చూపించారు వాల్ పైన. చాలా బాగుంది కదా. ఇక్కడ ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుందండి, చాలా అందంగా చేశారు. చెప్పాను కదా ఒక్కొక్క స్టేజ్ వెళ్ళే కొద్దీ చిన్న టెంపుల్స్లా కనిపిస్తాయని. ఈ ఫస్ట్ స్టేర్ ఎక్కాక ఇక్కడ లెఫ్ట్లో మనకి సాయిబాబా టెంపుల్ ఉంటుందండి, చాలా బాగుంది. ఇంక ఇక పైకి వెళ్తూ ఉన్నాము. పైన ఉంటారనమాట స్వామి.
ఇక్కడ గార్డెనింగ్ కూడా చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా నీట్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఆ లైటింగ్లో కానీ ఆ వెదర్కి కానీ చాలా బాగుందన్నమాట. ఇక్కడ లోపల స్వామి ఉంటారండి. ఇటువైపు అటువైపు అమ్మవార్లు ఇద్దర చిన్న కోవెల్లాగా పెట్టుంటారు. మనం చుట్టూ తిరిగి స్వామిని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా ఎంత బాగుందో చూడటానికి, కన్నుల పండుగలాగా ఉంది అసలు నిజంగా. లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది నిజంగా అసలు మనకి. ఖచ్చితంగా ఒక వీకెండ్ సాటర్డే వెళ్ళి విజిట్ చేయండి మీరు. ఆ రోజు వైకుంఠ ఏకాదశి కదండి, వైకుంఠ ద్వారం డెకరేషన్ అదంతా చేసున్నారనమాట టెంపుల్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ స్వామివారిని ఉత్సవ విగ్రహాలని ప్రతిష్ఠించారనమాట ఆ రోజు. ఇట్లా పక్కకి చూస్తే చాలండి అసలు వ్యూ ఎంత బాగుందో. అంత క్యూ ఉన్నా కానీ అసలు ఆ వ్యూ చూసుకుంటూ నడిచేసామన్నమాట. ఎక్కడా కూడా బోర్గా కానీ విసుగ్గా కానీ అస్సలు అనిపించలేదు, అంత బాగుంది అసలు. ఖచ్చితంగా నైట్ టైం విజిట్ చేయాలండి టెంపుల్ని. ఇంక ఇక్కడ వచ్చేసామండి, ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ఇంకా లోపలికి వెళ్తేనే స్వామి దర్శనం అయిపోతుంది. ఇక్కడ మనం దిగి వచ్చేసే దారన్నమాట. చాలా బాగుంది అండి, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఖచ్చితంగా అందరూ విజిట్ చేయవలసిన బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట birla mandir. చూస్తున్నారు కదా, అద్భుతం. ఆ ఒక్క పైనుంచి చూస్తే హైదరాబాద్ మొత్తం లైటింగ్లో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నిజంగా స్వామి అక్కడి నుంచి అందరినీ ఆశీర్వదిస్తున్నారా అన్నంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి దిగి వచ్చేస్తున్నామండి. కింద దిగాక కూడా మనకి చిన్న చిన్న షాప్స్ అవి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారా, అసలు వెళ్ళబుద్ధే కావటం లేదు, అంత బాగుంది. ఇక్కడ పెద్దవాళ్ళకి అండ్ ప్రెగ్నెంట్ వాళ్ళకి కూడా లిఫ్ట్ లాంటిది ఉంటుందండి. అక్కడ క్లాక్ కనిపిస్తుంది కదా, అది లిఫ్ట్ అన్నమాట. దానిలో పెద్దవాళ్ళని కానీ ప్రెగ్నెన్సీ వాళ్ళని కానీ అలో చేస్తారు. అందరినీ కాదండి, చెప్పాను కదా. అండ్ ఇక్కడ కిందకి దిగి వచ్చేస్తున్నాము. ఇక్కడ షాపింగ్ లాంటిది చేసుకోవచ్చు చిన్నగా, బాగుంటుంది. మంచి వీకెండ్కి మంచిగా ఒక సాటర్డే వచ్చి ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇంతే అండి, birla mandir నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching my video. Don't forget to subscribe. Thank you.